మీరు సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనదలుచుకున్నారా? కారు కానీ లేకపోతే టూ వీలర్ కానీ అట్లాంటివి కొనదలుచుకుంటే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే లేకపోతే అంతే సంగతులు. జనరల్గా ఏమంటే అమ్మేటువంటి వాళ్ళు ఓనర్ ఆ పేపర్లు ఇస్తారు, పేపర్లు అన్నీ చూసుకుంటారు, మీకు మీరే చూసుకొని మీరు ఓకే అని చెప్పి కొంటారు అనుకోండి. అయితే ఆ కొనే ముందు కూడా మీరు అసలు దానిపైన అదేమన్నా దొంగదే, దానిపైన ఏమన్నా కేసులు ఏమన్నా పెండింగ్ ఉన్నాయా అవన్నీ తెలుసుకొని కొనాలి. మీరు అవి తెలుసుకొని కొనాలంటే ఏమి CCTNS అనేటువంటిది గూగుల్లో సెర్చ్ చేసి CCTNS అంటే crime and criminal tracking records అన్నమాట. ఇది ఆ సైట్ కొడితే దాంట్లో ఇవి పోస్ట్ చేయాలి. ఈ నెంబర్లో ఒక కాలంలో ఏమి vehicle number, chassis number, engine number ఇవి కొడితే దానిపైన ఏమైనా కేసులు ఏమైనా రిజిస్టర్ అయింటేనా లేకపోతే అదేమన్నా దొంగ వెహికల్ అనేది క్లియర్ వస్తుంది. అప్పుడు దానికి అట్లాంటివి ఏమైనా ఉంటే NOC తెచ్చుకోవాలంట. NOC అనేది important, no objection certificate. So ఉన్నాయా లేదా అని తెలుసుకున్న తర్వాతనే మీరు సెకండ్ హ్యాండ్ వెహికల్ అనేది కొనాలి. ఇవి చూసుకున్న తర్వాత, లేదు మామూలుగా వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లు కాదు, ఇవి చెకింగ్ అయిన తర్వాతనే మీరు తీసుకోవాలా. తీసుకొని ఆ విధంగా ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ను తీసుకుంటే మీకు ఈ ఇబ్బందులు అనేటివి ఉండవు. ఒకవేళ ఇవన్నీ ఇవి చూసుకోకుండా వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ కొంటే ఒకవేళ దానిపైన కేసులు ఏమైనా రిజిస్ట్రేషన్ అయింటే తర్వాత ఇంకా ఏదైనా కూడా అది దొంగ వెహికల్ అయింటే మీకు ఇబ్బందులు తప్పవు.